ఓం శ్రీ శ్రీమాత్రే నమ అండి స్వాగతమండి వారు పేదరికంతో కష్టాలు పాలు కావటానికి కారణం ఈ వస్తువులే అలాగే డిసెంబర్ నాలుగవ తేదీ పౌర్ణమి ఈ ఒక్క వస్తువు ఎవరికి ఇవ్వకూడదు అలాగే మనం ఎవరి దగ్గర కూడా తీసుకోకూడదు అలాగే ఈ వస్తువు ఒకవేళ మీరు కనుక ఇచ్చారంటే మాత్రం మీ జీవితం పూర్తిగా నరకంగా మారిపోతుంది పేదరికాన్ని అనుభవిస్తారు అలాగే ఈ రాశివారు ఎటువంటి వస్తువులను ఇంట్లో ఉంచుకోకూడదు ఏ దేవతారాధన ఈ రాశి వారికి శుభ ఫలితాలనిస్తుంది ఇటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది ఇక వివరాల్లోకి వెళితే ఈ రాశివారు ప్రతీదీ కూడా వీరి జీవితంలో పోటీగా తీసుకుంటారు అలాగే ఈ రాశివారి జాతకం పరిశీలించినట్లయితే కనుక వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలైతే ఈ రాశివారికి ఎక్కువగా ఉన్నాయి వీరి ఆలోచనలను ఎవరితోనూ కూడా వీరు పంచుకోరు ఇక ఈ రాశివారు ఉద్యోగ జీవితంలో కూడా అంచులంచెలుగా అభివృద్ధి చెందుతారు సొంతవారు లేదా తెలిసినవారు వీరిని మోసం చేసే అవకాశాలు వీరి జీవితంలో కనిపిస్తున్నాయి అది దగ్గర స్నేహితులు కావచ్చు ప్రాణమిత్రులు కావచ్చు లేదా చుట్టుపక్కల వారు కానీ బంధువులు కానీ ఈ విధంగా ఎవరైనా సరే వీరి పట్ల వీరి జీవితంలో కోలుకులేని దెబ్బతీసే అవకాశం ఉంటుంది ఈ రాశివారు వీళ్ళని నమ్మి మోసపోవటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది ఎవరితో కూడా చెప్పుకోలేనిటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటారు ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు అలాంటి వ్యక్తులని మాత్రం అస్సలు నమ్మొద్దు మీకు చెడు చెడుచరిగే అవకాశాలు కూడా ఉన్నాయి మీరు మానసికంగా క్షోభకి గురయ్యేటటువంటి అవకాశాలు కూడా మీ జాతకంలో కనిపిస్తున్నాయి ఆ తర్వాత మీరు మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలన్నింటినీ కూడా ఖచ్చితంగా మీరు పరిష్కారం కూడా కనుక్కుంటారు సహనం కోల్పోకూడదు ధైర్యంగా ముందుకు అడుగులు వేసి విజయం సాధించాలి అలాంటి ధైర్యమే మీకుంది ఇక ఈ రాశివారు అన్నింటిలో కూడా ముందే ఉంటారు మీ యొక్క జీవిత భాగస్వామి అన్ని అంశాల్లో మీకు సపోర్ట్ చేస్తారు అందువల్ల మీకు ఎక్కువగా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి ఇక మీ యొక్క వ్యాపార భాగస్వాముల వల్ల కొన్ని కొన్ని మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే ఈ సమయంలో ఎక్కువగా ఉన్నాయి మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు దానికి మీ యొక్క వ్యాపార భాగస్వాములే కారణం కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది ఈ విధంగా ఈ రాశి వారి జాతకం ప్రకారం వీరి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు కూడా ఉంటాయి జీవితం అంటే ఎప్పుడూ సాఫీగా సాగదు కొన్ని మంచి విషయాలు అలాగే కొన్ని చెడు విషయాలు జరుగుతూ ఉంటాయి అలాగే ప్రతి మనిషి జీవితంలో మంచి చెడులనేవి ఖచ్చితంగా ఉంటాయి ఈ విధంగా అయితే ఈ రాశివారి జాతకంలో కూడా కనిపిస్తున్నాయి ఈ రాశివారు ఈ వస్తువుని మాత్రం ఎవ్వరికీ అస్సలు ఇవ్వకూడదు ఒకవేళ మీరిచ్చారంటే మాత్రం ఏరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్టే అవుతుంది ఈ విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి ఈ ఒక్క విషయాన్ని మాత్రం మీరు తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారంటే మాత్రం మీరు ఎనలేని కష్టాల పాలవుతారు కాబట్టి ఈ వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకండి ఆ వస్తువు ఏంటి అంటే సుగంధ ద్రవ్యాలు అంటే మహాలక్ష్మికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు కాబట్టి మీరు మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే కనుక ఈ సుగంధ ద్రవ్యాలు ఎవ్వరికీ అస్సలు ఇవ్వకూడదు సుగంధ ద్రవ్యాలంటే మనం వంటింట్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా అదేనండి లవంగాలు యాలకులు ఇటువంటివి ఈ ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికీ కూడా ఇవ్వకూడదు చాలా వరకు మనం చూస్తూ ఉంటాం ఏదైనా మనం వంట చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు లేకపోతే మన పక్కింట్లో ఉండేవారిని కాని లేదా ఎదురింట్లో ఉండేవారిని కానీ లేకపోతే స్నేహితులు ఇరుగు పొరుగు వ్యక్తుల దగ్గర ఆ వస్తువులను తెచ్చుకుంటూ ఉంటాం ఈ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువులను అసలు ఎవరికీ కూడా ఇవ్వకూడదు మీరు మర్చిపోయి కూడా ఎవరికీ ఇవ్వకూడదు ఒకవేళ మీరు మర్చిపోయి కూడా ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంటి నుంచి పంపించినట్లే అవుతుంది తద్వారా మీరు కోరి కష్టాలు కూడా తెచ్చుకున్నట్లే అవుతుంది అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటికి వెళ్లిపోతుంది ఎన్నో రకాల సమస్యలు ఇబ్బందులు కష్టాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి ఆర్థిక పరంగా కూడా మీరు చాలా అంటే చాలా నష్టపోతారు కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి సుగంధ ద్రవ్యాలు ఎవరైనా మిమ్మల్ని అడిగితే మీరు లేవు అని చెప్పటం చాలా ఉత్తమం మీకు అలాగే మంచిది అంతేకాని మొహమాటానికి పోయి మీరు గనక లవంగాలు యాలకులు ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం మీరు ఆర్థిక సమస్యలు అప్పుల బాధలు అలాగే కుటుంబ సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది కాబట్టి ఈ రాశివారు ఈ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి పగిలిపోయిన విరిగిపోయిన దేవుని చిత్రపటాలు చిరిగిపోయిన పాతబట్టలు పగిలిపోయిన అద్దం ఆగిపోయిన గడియారం ఇటువంటి వస్తువులు ఇంట్లో ఉండటం వల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తుంది కాబట్టి ఇటువంటి ఉంటే వెంటనే తీసి బయటపడేయండి అలాగే కొంతమంది అల్మరాలో వస్తువులు తీస్తారు ఆ తర్వాత వాటి తలుపులు వేయరు జస్ట్ అలా తలుపు ముందుకు వేసి ఓపెన్ చేసి పెట్టేస్తారు ఇలా కనుక చేస్తే నీళ్లు ఏ విధంగా అయితే చేతుల నుండి జారిపోతాయో ఆ విధంగా మీ డబ్బులనేవి అనేవి ఖర్చు అయిపోతూ ఉంటాయి సో అసలు అలా మీరు చేయకండి అలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనేది నివసించదు అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా విరిగిపోయిన సోఫాలు టేబుల్స్ చైర్స్ అస్సలు ఉంచకూడదు అలా ఉంచటం వల్ల ఎప్పుడూ కూడా మీ ఇంట్లో దరిద్రాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు అటువంటి వస్తువులు ఇంట్లో ఉంచకూడదు ఇలాంటివి ఏమైనా ఉంటే వాటిని తీసి పడేయండి అలాగే విరిగిపోయిన వాటిని వెంటనే మార్చేయాలి ఎందుకంటే ఇలాంటి విరిగిపోయిన వస్తువులు ఇంట్లో ఉండటం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా లాక్కుంటూ ఉంటుంది అందువల్ల మనకి ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది మనం ఎటువంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచించాం కానీ వాటి వల్లనే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది సో విరిగిపోయినవి ఏవైనా ఉంటే వెంటనే వాటిని మార్చుకుంటే సరిపోతుంది అలాగే ఆగిపోయిన గడియారం అనేది ఏదైతే ఉంటుందో అటువంటి గడియారాన్ని అస్సలు ఇంట్లో ఉంచకూడదు వెంటనే వాటిని బాగు చేయించుకోవాలి ఆగిపోయిన గడియారం అంటే సాక్షాత్తు మన లైఫ్ని మనం స్టాప్ చేసుకున్న వాళ్ళం అవుతాం అలాగే మన ఇంటిని కూడా నీట్గా ఎటువంటి బూజులు లేకుండా దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి మేం చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక మీరు తీసుకుంటే మీ ఇంట్లో మీకే తెలియకుండా ఎంతో ఎక్కువగా పాజిటివ్ వైబ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా తగ్గిపోతుంది అందుకని ఇంట్లో విరిగిపోయిన వస్తువులు కానీ పగిలిపోయిన వస్తువులు కానీ గాజు వస్తువులు కానీ ఆగిపోయిన గడియారం కానీ ఇవన్నీ కూడా మీకు కొన్ని సూచనలు అనేవి ఇస్తూ ఉంటాయి వాటి వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది అది మీరు గమనించండి అలాగే సుగంధ ద్రవ్యాలు మాత్రం ఖచ్చితంగా ఎవ్వరికీ ఇవ్వకండి అలాగే కొన్ని వస్తువులు ఉప్పు చింతపండు పచ్చిమిర్చి నూనె ఇవన్నీ కూడా మీరు చేతికి మాత్రం అస్సలు ఇవ్వకూడదు మరి మరిన్ని యోగవంతమైన ఫలితాలు మీరు పొందటానికి మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయటానికి ప్రయత్నించండి అలాగే గోసేవ చేయండి మూగజీవాలకు పశుపక్షాదులకు తాగటానికి నీరు తినటానికి ఆహారాన్ని ఏర్పాటు చేస్తే గత జన్మలో మీరు తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలు తొలగిపోతాయి సో తెలుసుకున్నారు కదండి మీరు డిసెంబర్ నాలుగవ తేదీలోపు ఇప్పుడు చెప్పినటువంటి కొన్ని జాగ్రత్తలు కనుక పాటిస్తే మీకు రాబోయే రోజుల్లో అంతా శుభం జరుగుతుంది మీ కష్టాలు మీరే తొలగించుకోవచ్చు పేదరికం తొలగిపోతుంది అలాగే ఎప్పుడూ కూడా మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఉండండి ఖాళీ సమయంలో దైవనామస్మరణ చేసుకుంటూ ఉండటం వల్ల మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది ఎందుకంటే కలియుగంలో కేవలం దైవనామస్మరణ చేసినంత మాత్రాన ఎంతో పుణ్య ఫలితాన్ని పొందుతారని పండితులు వివరిస్తున్నారు మరి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో మీనరాశి వారు ఉంటే వారితో షేర్ చేసుకోండి అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది మరో చక్కటి వీడియోతో మళ్లీ కలుద్దామండి ఓం శ్రీమాత